Welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసుని తయారు చేసుకోబోతున్నాం. తీసుకొని మసాలాలని ప్రిపేర్ చేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, లవంగాలు, ఒక 3 ఇలాచి, ఒక చెక్క చిన్నది, 10 మిరియాలు. మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల వేయించేటప్పుడు స్మెల్ బాగా వస్తుంది అండ్ పౌడర్స్ కూడా చాలా టేస్టీగా వస్తుంది. వీటిని ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. ఈ మసాలా దినుసుని ప్లేట్లో వేసి ఒక 10 నిమిషాలు బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లార్చుకున్న ఈ మసాలా దినుసులను తీసుకొని మిక్సీ పడదాం. మసాలా దినుసులు మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక 10 జీడిపప్పుని యాడ్ చేసుకుందాం. అండ్ ఒక కప్పు కొబ్బరిని, ఎండు కొబ్బరిని యాడ్ చేద్దాం. ఇంట్లో జీడిపప్పు లేకపోతే గసగసాలను దోరగా వేయించి వాటిని మిక్సీ చేసుకోవచ్చు. వేయడం వల్ల కూడా చాలా టేస్ట్ వస్తుంది. మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా మనం ఫ్రెష్గా ఇంట్లో ఉన్న వాటిని వేసుకొని పౌడర్ చేస్తే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఒక 2 కప్పులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులో సన్నగా తరుక్కున్న ఒక కప్పు ఆనియన్స్ వేయాలి. బిర్యానీ ఆకు వేయాలి. బిర్యానీ ఆకు వేయడం వల్ల టేస్ట్ బాగుంది. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా వేగితే కర్రీ అంత టేస్ట్ వస్తుంది. పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. ఆనియన్స్ ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేగినాక ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ని బాగా నూనెలో వేయించాలి. మనం అల్లం పేస్ట్ అప్పటికప్పుడు పట్టి ఫ్రెష్గా వేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అల్లం పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న నాటుకోడిని తీసుకున్నాను. నేను 2 కేజీలు తీసుకున్నానండి. శుభ్రం చేసుకున్న నాటుకోడిని ఇందులో వేద్దాం. ఇలా బాగా తిప్పుకోవాలండి. టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పుని యాడ్ చేసుకుందాం. సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. పసుపు సాల్ట్ వేసినాక కొంచెం వీటిని బాగా తిప్పుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. కోడికి ఉప్పు పసుపు బాగా పట్టినాక ఒక కప్పు సన్నగా తరిగిన టమోటాలని యాడ్ చేసుకుందాం. నాటుకోడిలో వాటర్ మొత్తం పోయేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. తగినంత కారం వేసుకుందాం. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. బాగా కలుపుకోవాలండి.
కలుపుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ఒక అరగంట వరకు మూత పెట్టి బాగా ముక్కని మగ్గనివ్వాలి. ఇలా ఉడికాక ముందుగా మనం మసాలాని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని నాటుకోడిలో వేయాలండి. ఇలా బాగా తిప్పుకోవాలి. మసాలాలన్నీ ముక్కకి బాగా పట్టేంత వరకు ఒక 10-15 నిమిషాల వరకు మళ్ళీ మగ్గనివ్వాలి. ఈ నాటుకోడిలో కొవ్వు అనేది చాలా తక్కువగా ఉంటుంది అండ్ ఇందులో ప్రోటీన్ బాగా ఉంటుంది. నాటుకోడి చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇంట్లో వేసుకున్న మసాలాలతో ఈ నాటుకోడిని చేసి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. బాగా ఉడికినాక ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఇది ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. Like rotis, phulkas, naans, jeera rice, normal rice, బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.